ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులు ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు. ఏలయన దేవుడు దానముగా మనకొసగిన పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములను నింపెను. మనము బలహీనముగా ఉన్నప్పుడే నిర్ణీత కాలమున భక్తిహీనుల కొరకై క్రీస్తు మరణించెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, ఈరోజు అంతా మమ్ము నీ ప్రేమతో నింపినందుకు మీకు ధన్యవాదములు. నాకు బలహీనతలు ఉన్నా నన్ను విడిచిపెట్టకుండా నీ పవిత్రాత్మ ద్వారా మా హృదయాన్ని స్పృశించినందుకు మీకు కృతజ్ఞతలు. క్రీస్తు నా కొరకు తమ ప్రాణాన్ని త్యాగం చేసినదే మాకు ఆశ, మా ధైర్యం. అయ్యా, ఈ రాత్రి నీ ప్రేమలో మమ్ము ఆవరించు. నీవే మా శాంతి. ఈ చిన్ని ప్రార్థనను మీ పాదాల కింద చేర్చమని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమీన్. God bless you.